నందమూరి నటసింహ బాలకృష్ణ హోస్ట్ గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ కొత్త సీజన్ ప్రారంభమైన సంగతి తెలిసిందే. అన్స్టాపబుల్ షో నాలుగో సీజన్ ఘనంగా ప్రారంభించారు. మొదటి ఎపిసోడ్ లో ఏపీ సీఎం చంద్రబాబు చీఫ్ గెస్ట్ గా రాగా తర్వాత హీరో దుల్కర్ సల్మాన్, సూర్య వంటి హీరోలు షోలో సందడి చేశారు. తాజాగా ఐకాన్ స్టార్ allu arjun unstoppable కు రావడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రోమో కూడా విడుదల చేశారు. ప్రోమోలో allu arjun, బాలకృష్ణ పలు ఆసక్తికర ప్రశ్నలు అడుగుతూ కనిపించారు. రొమాన్స్ ఇష్టమా, యాక్షన్ ఇష్టమా అని ప్రశ్నించగా తొక్కలో యాక్షన్, రొమాన్స్ అంటే ఇష్టమని allu arjun తెలియజేశారు. హీరోయిన్లలో ఎవరంటే ఇష్టమని అడగ్గా ఈ సందర్భంగా allu arjun ను బాలకృష్ణ ప్రశ్నించారు. హీరోల గురించి అడుగుతారేమో అని భయపడ్డానని allu arjun సరదాగా స్పందించడం ప్రోమోలో చూపించారు. తాజాగా విడుదల చేసిన ప్రోమోలో హీరోల గురించి allu arjun ప్రశ్నించారు బాలకృష్ణ. పవన్ కల్యాణ్ గురించి ప్రశ్నించగానే ఆయన ముక్కుసూటి తత్వం అంటే ఇష్టమని, ఎవరు ఏమనుకున్నా తాను అనుకున్నది చేస్తారని పవన్ కల్యాణ్ గురించి allu arjun చెప్పడం జరిగింది. ఇక ప్రభాస్ గురించి అడగగానే ప్రభాస్ గురించి నాది అప్పుడు ఇప్పుడు ఒకే మాట అని, ప్రభాస్ 6 అడుగుల బంగారం అని తేల్చేశారు. ఇక షోకు allu arjunతో పాటు ఆయన తల్లి నిర్మల కూడా హాజరయ్యారు. గత ఎన్నికల దగ్గర నుంచి అల్లు మెగా ఫ్యామిలీల మధ్య కొంత విభేదాలు చోటు చేసుకున్నాయి. పవన్ కల్యాణ్ కాదని allu arjun వైసీపీ అభ్యర్థిగా మద్దతుగా నిలిచారు. అప్పటి నుంచి అల్లు మెగా ఫ్యామిలీ కొంత గ్యాప్ కనిపిస్తోంది. మెగా హీరోలు పలు సందర్భాల్లో allu arjun పై పరోక్షంగా కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. ఇటువంటి సమయంలో అన్స్టాపబుల్ షోలో పవన్ కల్యాణ్ గురించి allu arjun ఎలాంటి కామెంట్స్ చేసి ఉంటారా అని అంత ఆతృతగా ఎదురుచూస్తున్నారు. దీనికి సంబంధించిన ఫుల్ ఎపిసోడ్ శుక్రవారం ప్రసారం కానుంది.